రాత్రి 12:17. ఇల్లు పూర్తిగా అంధకారంలో ఉంది. అక్కడ వెలుగుతున్న ఒకటే లైట్ అరుణ్ ల్యాప్టాప్ ముందున్న చిన్న టేబుల్ ల్యాంప్. అరుణ్ సైలెంట్గా ఆఫీస్ పనిచేస్తూ ఉన్నాడు. ఇంతలో ఫోన్ వైబ్రేట్ అయ్యింది. సాధారణ అన్నోన్ నంబర్ అనుకుని చూశాడు. కాని స్క్రీన్ మీద కనిపించిన పేరు చూసి అరుణ్ గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. Mom calling. అతని తల్లి సుగుణ. ఆమె 2 సంవత్సరాల క్రితం జరిగిన కార్ యాక్సిడెంట్లో మరణించింది. ఆమె ఫోన్ నంబర్ కూడా చాలా కాలం నుండి ఇనాక్టివ్. అయినా కాల్ మళ్లీ మళ్లీ వస్తుంది. అరుణ్ చేతులు వణుకుతున్నాయి. కట్ చెయ్యాలా, ఆన్సర్ చెయ్యాలా అతనికి తెలియదు. చివరికి ధైర్యం చేసి ఆన్సర్ చేశాడు. హలో అన్నాడు అరుణ్. ఎవరూ మాట్లాడలేదు. ఈసారి అరుణ్ గట్టిగా పిలిచాడు. సైలెన్స్. కాని బ్యాక్గ్రౌండ్లో ఓ చిన్న శబ్దం. అది అతని అమ్మ ఇంట్లో పెంచిన పూల చెట్టు దగ్గర గాలి వీస్తున్నప్పుడు వచ్చే అదే శబ్దం. అరుణ్ గుండె భయంతో కొట్టుకుంటోంది. ఎవరు? నాకెందుకు కాల్ చేశారు అని చాలా లో వాయిస్లో అడిగాడు. చాలా స్లోగా, వణికే స్వరంతో, అరుణ్. అది అతని తల్లి పిలిచే టోన్. అదే సాఫ్ట్నెస్, అదే లవ్. అరుణ్ షాక్ అయి లేచి నిలబడ్డాడు. అమ్మా! అతని స్వరం తడబడుతోంది. అంతలో కాల్ కట్టయిపోయింది. అరుణ్ వెంటనే కాల్ హిస్టరీ చూశాడు. ఇన్కమింగ్ కాల్లో మామ్ 12:17 AM 57 seconds అని ఉంది. ఇది పాసిబులే కాదు. 2 ఇయర్స్గా ఈ నంబర్ సర్వీస్లో లేదు. అతను వెంటనే వాళ్ళ నాన్నకి కాల్ చేశాడు. నాన్నా, అమ్మ నంబర్ నుండి కాల్ వచ్చింది, నేను ఆన్సర్ చేశా అని ఆల్మోస్ట్ వణుకుతూ అన్నాడు. తండ్రి కొంతసేపు సైలెంట్ అయ్యాడు. అరుణ్, సుగుణకి యాక్సిడెంట్ అయిన రోజు నీతో మాట్లాడాలని చాలా ప్రయత్నించింది. అయితే నాకెందుకు చెప్పలేదు నాన్నా అని అడిగాడు. తండ్రి నెమ్మదిగా అన్నాడు. సుగుణ చివరిసారి నీకు అటెంప్ట్ చేసిన కాల్ కనెక్ట్ కాలేదు. ఫోన్ కూడా డ్యామేజ్ అయ్యింది. సిమ్ ఇనాక్టివ్ అయిపోయింది. అందుకే చెప్పలేదు, నువ్వు మరింత బాధ పడకూడదని. అరుణ్కి ఏడుపు ఆగలేదు. ఆ రోజు నైట్ అంతా బాధగానే కూర్చున్నాడు. అరుణ్ నెక్స్ట్ డే నెట్వర్క్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి నంబరిచ్చి, ఇది వాళ్ళ అమ్మ నంబర్ అని చెప్పి, ప్రెజెంట్ ఆ నంబర్ ఎవరైనా యూజ్ చేస్తున్నారా అని అడిగాడు. వాళ్ళు డీటెయిల్స్ చెక్ చేసి, ఆ నంబర్ ఎవరూ యూజ్ చేయట్లేదు సార్, ఆ సిమ్ మళ్లీ ఇష్యూ కాలేదు. కానీ సిస్టంలో నిన్న నైట్ ఆటోమేటిక్ టెంపరరీ రీయాక్టివేషన్ అయ్యింది అని చూపిస్తుంది సార్ అని నెట్వర్క్ స్టాఫ్ కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. నాకు 12:17 AMకి కాల్ వచ్చింది, ఆ టైంలోనేనా రీయాక్టివేట్ అయ్యిందా అని అడిగాడు. ఎస్ సార్, ఆ కాల్ మీ మొబైల్కి వచ్చింది. కాల్ వచ్చినప్పుడు ఉన్న లొకేషన్ రాజమండ్రి ఆరాధ్య హాస్పిటల్ అన్నారు. అరుణ్ శరీరం మొత్తం చల్లబడిపోయింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ చనిపోయింది అక్కడే. అరుణ్ కుర్చీలో కూర్చోకపోతే పడిపోయేవాడేమో. అదే రోజు అరుణ్ వాళ్ళ నాన్న అరుణ్ కోసం వాళ్ళ ఊరు నుండి వచ్చాడు.
వాళ్ళ నాన్నని చూడగానే నెట్వర్క్ సెంటర్లో జరిగిన విషయం అంతా చెప్పి అరుణ్ బాగా ఎమోషనల్ అయిపోయాడు. వాళ్ళ నాన్న అరుణ్ణి కన్సోల్ చేసి పడుకోపెట్టారు. అదే రాత్రి అరుణ్ ఫోన్కి మళ్ళీ ఎస్ఎంఎస్ వచ్చింది. From mom, time stamp 00, unknown source. మెసేజ్లో "Take care of your dad, he needs you" అని ఉంది. అరుణ్ ఫోన్ చేతిలో పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. అరుణ్ వాళ్ళ నాన్న అదే మాట సుగుణ నీకు చివరిసారి చెప్పడానికి ప్రయత్నించింది. అరుణ్ ఆ రాత్రి నిద్రపోలేదు. ఫోన్ తన దగ్గరే పట్టుకుని కూర్చున్నాడు. ఉదయం అవ్వగానే ఇంట్లో తండ్రి నడక శబ్దం వినిపించింది. అరుణ్ నెమ్మదిగా లేచి ఆ మెసేజ్ గుర్తు చేసుకుని తండ్రి ఉన్న రూంకి వెళ్లాడు. తండ్రి ఒక పాత ఆల్బం తెరిచి సుగుణ ఫోటోలను చూస్తూ ఉన్నాడు. ఎప్పుడూ బలంగా ఉండే ఆ వ్యక్తి ఈరోజు మాత్రం కళ్లలో నీటిని దాచుకోలేకపోయాడు. అరుణ్ నెమ్మదిగా వెళ్ళి అతని పక్కన కూర్చున్నాడు. మాటలు రాలేదు, కాని చేతిని తండ్రి చేతిపై పెట్టాడు. అదే టైంలో అరుణ్ ఫోన్ స్క్రీన్ వెలిగింది. Mom last active today 12 o'clock. Arun, నాన్న ఇద్దరూ ఒకేసారి స్క్రీన్కి చూశారు. అదే క్షణంలో ఆ మెసేజ్ నెమ్మదిగా మాయమైపోయింది. అరుణ్ తండ్రి కళ్లలోకి చూస్తూ అన్నాడు, బహుశా మన మీద ప్రేమ చాలా బలంగా ఉంటే వాళ్ళు దూరమైపోయిన తర్వాత కూడా మన దగ్గరకు ఒకసారి వస్తారేమో. అరుణ్ ఫోన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ రోజు నుండి ఒక్క నిర్ణయం తీసుకున్నాడు. అమ్మ చివరి మాట ఆయనకు వాగ్దానం. ఏదైనా జరిగినా నాన్నని ఒంటరిగా వదలను. ఫోన్ స్క్రీన్ మళ్లీ బ్లాంక్ అయ్యింది. ఇంట్లో మళ్లీ నిశ్శబ్దం. కాని అరుణ్ మాత్రం అర్థమయ్యింది. ఆమె వెళ్ళిపోయినా తన కుటుంబంపై ప్రేమ మాత్రం వెళ్ళిపోలేదు. Thanks for watching. Please like and share. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.